Welcome to iDream. It's me Anusha Kamal. ఇవాళ మన గెస్ట్ డాక్టర్ ప్రతిమ గారు, సైకాలజిస్ట్. వారితో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే.
ప్రతిమ గారు, అంటే పేరెంటింగ్ చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే ఒక వ్యక్తి ఎదగడానికి వాళ్ళ ఫ్యూచర్ అంతా దాని మీద, పిల్లల ఫ్యూచర్ అంతా దాని మీద ఆధారపడి ఉంటుంది.
పిల్లలు ఆధారపడి హ్మ్.
సో ఒకప్పుడు వేరు ఫ్యామిలీస్, ఇప్పుడు అన్ని చిన్న ఫ్యామిలీస్ అయిపోయినాయి. అందులో సింగిల్ పేరెంటింగ్ కూడా ఎక్కువ చూస్తున్నాం. సో మోడర్న్ పేరెంటింగ్ అనొచ్చేమో మేబీ. ఈ మోడర్న్ దీనికి తగ్గట్టుగా పేరెంటింగ్లో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి, ఎలా పిల్లల్ని పెంచాలి, ఇలాంటి the way వాళ్ళు ఫాలో అయితే బెటర్.
ఓకే. హుహు. ఇది యాక్చువల్‌గా మోడర్న్ పేరెంటింగ్ అన్న మోడర్న్ పేరెంటింగ్ ఉన్న వే is always traditional. మన పాతవి, మన వాల్యూస్ అన్నది ఎప్పుడైనా మదర్ అవ్వనివ్వండి, ఫాదర్ అవ్వనివ్వండి, వాళ్ళు క్యారీ చేసే వాల్యూస్ మటుకు డెఫినెట్‌గా ఎక్కడో అక్కడ మన పిల్లల మీద కూడా రుద్దుతాం.
ఓకే. అవును.
అది డెఫినెట్‌గా. సో, ఎంత మీరు మోడర్న్ అయినా మనము మోడర్న్ దీన్ని అడాప్ట్ చేసుకోవడం చాలా కష్టం. ఎందుకంటే అది మనలో ఒక భాగస్వామి కింద అయిపోయింది. ఎందుకంటే మన పేరెంట్స్ ట్రైన్ చేసి, ట్యూన్ చేసి మనల్ని ఇంత పెంచాక. కొంతవరకు మనం ఎన్వైర్న్‌మెంట్‌తో చూసి మారాం తప్ప, కానీ ఆ వాల్యూస్ ఎక్కడో అక్కడ మనకు కూడా వస్తాయి డెఫినెట్‌గా.
అవును.
అది ఒక I mean అమ్మాయి, అబ్బాయి అవ్వనివ్వండి, వాళ్ళలో ఉన్న కొంచెం డిఫరెన్స్ అవ్వనివ్వండి, అమ్మలు చూపించే కొంచెం పార్షియాలిటీస్ అవ్వనివ్వండి, చిన్న చిన్నవి you can say that I mean ఇంకా ఎన్నో కస్టమ్స్ కానివ్వండి, ఏదో ఒకటి మధ్యలో డెఫినెట్‌గా మనకి ఒక వాల్యూ అనేది మనం ఏర్పరచుకున్నది. అది సేమ్ రిఫ్లెక్షన్ మనం పిల్లల్లో డెఫినెట్‌గా చూస్తాము. మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఇస్తాను. ఈ కాలం పేరెంట్స్ కొంతవరకు వాళ్ళకి ఈ పేషెన్స్ అనేది ఒక అంటే లిజనింగ్ స్కిల్స్ అనేది అసలు కంప్లీట్‌గా వాళ్ళు కోల్పోతున్నారు. Maybe because of their own frustration.
అవును.
ఇద్దరు కపుల్స్ వర్క్ చేస్తే కానీ ఇల్లు గడవటానికి కూడా చాలా కష్టంగా ఉంది ఈ కాలంలో. అండ్ స్కూల్ ఫీజులు కాబట్టి ఇవన్నీ పెరిగిపోయాయి కాబట్టి వాళ్ళలో కూడా చాలా ఫ్రస్ట్రేషన్స్, చాలా what do you say, ఇప్పుడున్న మెంటల్ హెల్త్ ఇష్యూస్ ఏవైతే ఉన్నాయో వాళ్ళల్లో కూడా చాలా చూస్తాము. అండ్ అది అక్రాస్ the period carry చేసుకుంటూ అదేంటంటే ఆ రిఫ్లెక్షన్ మనకి పిల్లల మీద కూడా చాలా కనిపిస్తుంది. ఇది యాక్చువల్‌గా జరిగే స్థితి. దాని మూలాన ఏంటంటే వినడం కానీ, ఒక మంచిగా మాట్లాడటం కానీ పిల్లలతో, వాళ్ళ కొన్ని డిసిప్లిన్ నేర్పించటం కానీ, రెస్పాన్సిబుల్ చేయటం కానీ, అలాంటివన్నీ వదిలేశారు. అండ్ ఇంకోటి ఒక ఫిలాసఫీ ఉంటుంది మనం అంటే ఇది ఏంటంటే మనం అనుభవించింది, మనం అనుభవించలేనిది అదేమవుతుందంటే ఒక మనకు ఒక ఫ్యాక్టర్ కింద మారుతుంది. అంటే మనం అనుభవించలేని మన పిల్లలు అనుభవించాలి. మనకి ఇవి దొరకలేదు, ఈ ఫెసిలిటీస్ లేదు, అమ్మా నాన్న మాకు ఇవ్వలేదు, సో మేము అలా చేయదలుచుకోలేదు, సో మీకు ఏదైనా బెటర్గా చేయాలని చెప్పి ఇంకా కష్టపడుతూ ఉంటాం.
అవును.
ఇంకా ఎక్కువగా కష్టపడేసి వాళ్ళకేదో మంచి ఫెసిలిటీస్ ఇద్దామన్న దీంతో బేసిక్గా వాళ్ళకి అసలు పిల్లలకి ఏం కావాలో అన్నది మర్చిపోతున్నాం. అంటే వాళ్ళ బేసిక్ నీడ్ ఏంటి, మనం ఇస్తున్నది అవసరమా లేదా వాళ్ళకి అన్నది తెలుసుకోవాలి. అంటే ఇప్పుడు వర్కింగ్ కాబట్టి వీకెండ్స్లో వెళ్ళి అన్నీ కొనిపెట్టేసి వాడిని వాడిని వాడు అడగగానే అన్నీ అసలు ఇంట్లో ప్రతి వస్తువు వాడి దగ్గర ఉంటుంది. ఎందుకంటే వాడు ఆనందంగా ఉండాలి. ఆనందం అనేది వస్తువుతో ముడిపెట్టుకుంటే చాలా కష్టం మీకు. ఎందుకంటే అండ్ వాళ్ళకి మెటీరియలిస్టిక్ లవ్ వస్తుంది అక్కడ. They are not happy with the time that you are spending, right?
exactly.
So you are showing material over there. So material అనేది ఎప్పుడు టెంపరరీ హ్యాపీనెస్సే కదా పిల్లలకి.
అవును.
So you are expecting that. And parents అన్న వాళ్ళని ఎవరన్నా క్వశ్చన్ అడిగితే మీకు అంటే ఎవరు మదర్ అయినా సరే ఫస్ట్ ఆఫ్ ఆల్ తల్లి అవ్వాలన్న ఎక్సైట్మెంట్ ఎక్కువ ఉంటుంది. ఇది నాది, నా ఫ్యామిలీ కంప్లీట్ అవుతుంది, నాకు పిల్లలు కావాలి అంటే నా అన్నది చూడండి అక్కడ ego. So when you say it is mine, so you are showing complete ego of yours, but you are not doing any favour to the child who's born. అతని మీద మీరేమి ఇది చూపించట్లేదు ఫేవర్. సో వాడు వాడి తత్వాలతో పుడతాడు, వాడికి కావాల్సినట్టు ఉండాలనుకుంటాడు. సో మీరు మీ పిల్లల కంటే బిఫోర్ వాడు ఒక మనిషి అని గుర్తించుకోవాలి. మనది ఎలా ఉన్నా మనం ఇంపోజ్ చేస్తూ ఉన్నా వాళ్ళు అన్నీ తీసుకోగలగాలి కదా. ఇప్పుడు మీ ఎక్స్టెన్షన్ ఆఫ్ లవ్ ఎలా అయితే ఇస్తున్నారో వాడికి వాడి ఎన్వైర్న్మెంట్ ఎక్స్టెన్షన్ ఆఫ్ లవ్ దొరుకుతుంది, ఎన్వైర్న్మెంట్ ఎక్స్టెన్షన్ ఆఫ్ ఎక్స్పీరియన్స్ అవుతాడు వాడు, వాడు పర్సెప్షన్స్ మార్చుకుంటాడు, రైట్? సో కానీ మీరు తల్లిదండ్రులు కాబట్టి మీరు అద్దం లాంటి వాళ్ళు, మీలో వాడు రిఫ్లెక్షన్ చూసుకోవచ్చు. సగం ఏదైతే క్యారెక్టరిస్టిక్స్ ఉంటాయో మీ పోలికలే ఉంటాయి. సో వాళ్ళని తప్పు అనడానికి లేదు ఈ మోడర్న్ దీంట్లో. So the first and foremost thing ఏంటంటే కాన్షియస్ పేరెంటింగ్. ఇటీవల ఒక కేసు వచ్చిందమ్మా. ఆ అబ్బాయి కొంచెం ఏడుస్తూ వచ్చాడనమాట కౌన్సిలింగ్ సెషన్కి. ఏమైందిరా అనంటే, సో ఇది వాడు యాక్చువల్లీ కొంచెం లేట్ వస్తున్నాడని కంప్లైంట్ పేరెంట్స్, మాట వినట్లేదు, ఫ్రెండ్స్తో తిరుగుతున్నాడు, సో ఎప్పుడు టైంకి రాడు.
ఎంత ఏజ్ ఉంటుంది మ్యామ్? టీనేజరా?
So teenager, 15-16 years వాళ్ళు ఎలా ఉంటారు.
okay.
సో వాడు వచ్చినప్పుడు ఏమైందని అంటే, సరే నువ్వు బయటికి వెళ్ళావు కదా, మరి చెప్పెళ్ళావా? నేను మెసేజ్ అయితే పెట్టాను కానీ మొన్న జరిగిన కేసు ఏంటంటే, వాడు వెళ్ళాడు అంటే మొబైల్ స్విచ్ ఆఫ్లో ఉంది.
హ్మ్.
సో వాడు చెప్పిన టైంకి వాడు రాలేదు, ఒక గంట గంటన్నర లేట్ వచ్చాడు ఇంటికి.
Okay.
So maybe it was a late night.
హ్మ్.
Parents call చేస్తుంటే మొబైల్ స్విచ్ ఆఫ్ అని వస్తుంది.
హ్మ్.
వాడు ఇంటికి రాగానే general reaction as a parents ఎలా ఉంటుంది?
భయపడి ఉండుంటారు గదా!
అరుస్తారు, భయపడి ఉంటారు.
హ్మ్.
ఎక్కడ చచ్చావురా, సేమ్ ఇదే స్టేట్మెంట్స్ వాటి అసలు వర్బెట్టం చెప్తున్నాను నేను.
హ్మ్. అంతే అంటారు. హ్మ్. హ్మ్.
ఎక్కడ చచ్చావురా, ఏ ఫ్రెండ్స్తో తిరుగుతున్నావు, రాత్రి పవళ్ళు నీకు తెలీదా టైమ్, ఏమైనా నువ్వు డ్రగ్స్ చేసుకుంటున్నావా, పిచ్చి బయట తిరుగుళ్ళో తాగొచ్చావా అని దగ్గరికి వచ్చి చూడటం, తాగొచ్చావా నువ్వు, పైగా నువ్వు ఎవరితో తిరుగుతున్నావు, ఏమైనా గర్ల్ ఫ్రెండ్ ఉందా నీకు, పబ్కి వెళ్ళేసి వచ్చావు కదా, పబ్కి వెళ్ళేసి వచ్చావు కదా, నిజం చెప్పు నువ్వు నాకు రోజు ఏం తిరుగుళ్ళు ఉంటాయి నీకు, రోజు నువ్వు ఏం చేస్తున్నావు.
హ్మ్. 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 ఈ డౌట్స్ అన్నీ వస్తాయి. <chuckles> ఆ! హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ అబ్బాయి బిత్తరిపోయి ఏం చేయాలో అంత గట్టి గట్టిగా అరుస్తుంటే అర్థం కాక ఏం మాట్లాడకుండా వెళ్ళిపోయాడంట.
హ్మ్. హ్మ్. ఓకే.
సో నెక్స్ట్ డే అదే కౌన్సిలింగ్కి ఇట్లా తీసుకొచ్చినప్పుడు, మరి నువ్వు ఏమైనా చెప్పావా, మరి ఏమైంది అలా, వాళ్ళకి అనుమానం వచ్చినట్టుంది, నిన్ను అనుమానంతో ఆ కోపంతో అరిచేశారు అని అంటే, ఆ అబ్బాయి అన్నాడు, నన్ను అడగలేదు కదా వాళ్ళు, నన్ను అడగలేదు కదా నేను ఎందుకు లేట్ వచ్చాను అని.
హ్మ్. హ్మ్.
నేను యాక్చువల్లీ ఒక ఫ్రెండ్కి యాక్సిడెంట్ అయితే అతన్ని హాస్పిటల్ తీసుకెళ్ళాం మేడం, వాడి సెల్ ఫోన్ స్విచ్ off అయిపోయింది, నేను కాల్ చేయలేకపోయాను.
ఓకే. హ్మ్.
కానీ నేను చెప్పే లోపే వాళ్ళు వాళ్ళ కోపాన్ని ఎంత గట్టిగా నా మీద వ్యక్తపరుస్తున్నారని అంటే నేను అసలు అక్కడికి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అండ్ లిటరలీ వాడు ఏడ్చుకుంటూనే చెప్తున్నాడు పాపం, నేను అసలు తప్పేం చెయ్యను మ్యామ్, నన్ను ఇన్నాళ్ళు పెంచారు కదా 14 years, నా మీద నమ్మకం లేదా వాళ్ళకి, నేను ఇలాంటి పనులు చేస్తానని వాళ్ళు ఎలా అనుకున్నారు, నేను రోజు చెప్పే వెళ్తున్నాను కదా మేడం.
హ్మ్. హ్మ్.
అలా అనేసరికి నాకు కూడా జాలనిపించింది. I mean to say చూడండి వాళ్ళ అనాలిసిస్ చూడండి, అంటే ఇంత నన్ను ఎలా అనుకున్నారు వీళ్ళు, తప్పుగా నన్ను ఎలా అనుకుంటున్నారు, నన్ను అంతెంత పెద్ద మాటలు ఎలా తిట్టారు.
హ్మ్.
ఎప్పుడైతే మనం అంత కోపంతో ఉద్రేకతో భావంతో మనం ఎట్లయితే మాట్లాడతామో ఆ మాటలు అనేవి మనము వాళ్ళని క్షమించొచ్చేమో కానీ మనం మర్చిపోలేము.
హ్మ్.
ఆ మాటలు ఎప్పటికీ గుర్తుండిపోతాయి.
అవును.
నువ్వు ఆ టైంలో ఫలానా టైంలో నువ్వు నన్ను అన్నావు కదా, నువ్వు నన్ను అలా చేసావు కదా, ఎప్పుడు మనం గుర్తుపెట్టుకొని రివర్స్ చేస్తూ ఉంటాం కదా.
హ్మ్.
సేమ్ వాళ్ళు కూడా నాకు అదే కనిపించింది, ఎందుకు అర్థం చేసుకోలేదు నన్ను. సో మీరు ఇప్పుడు ఇక్కడ ఎవరు కరెక్ట్ చెప్పండి? అబ్బాయి కరెక్టా, అమ్మా నాన్న కరెక్టా? వాళ్ళలా కోపంగా వాడిని అంత తిట్టడం అవసరమా?
హ్మ్.
ఫస్ట్ అడుగుండొచ్చు కదా. మనం జనరల్గా ఏమంటాము, అడుగుండొచ్చు కదా వాడిని, అసలు ఏమైంది, ఎందుకు లేట్ వచ్చావు అని.
హ్మ్.
వాడికి ఎక్స్ప్లెనేషన్ చేయడానికి నువ్వు టైం ఇచ్చావా?
హ్మ్.
లేదు. రాగానే ఫస్ట్, ఎందుకంటే అక్కడ డిస్కషన్ కూడా అదే జరుగుతూ ఉంటుందేమో ఇంట్లో, ఇంతవరకు రాలేదు సెల్ ఫోన్ అంటే ఆ భయం, పేరెంట్స్ కన్నదా భయం ఏమైపోయి ఉంటుందో వీడికి, సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది అని.
అవును. అవును. హ్మ్. హ్మ్.
ఫ్రెండ్స్కి ట్రై చేసి ఉంటారో చేయలేదు, కానీ ఆ మూమెంట్లో వాడి సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ అవ్వడం వలన మైండ్ చూడండి ఎలాంటి దీనికి దారితీసిందో ఆలోచన.
హ్మ్.
సో ఇలాంటివి రాకుండా ఫస్ట్ మీరు కామ్ డౌన్ అవ్వాలి.
హ్మ్.
ఫస్ట్ మీరు కామ్ డౌన్ అవ్వి అసలు వాడి దగ్గర రీజన్ తెలుసుకోండి.
హ్మ్.
రీజన్లో మీకు ఎక్కడన్నా తప్పు అనిపిస్తే అప్పుడు నెక్స్ట్ డే మాట్లాడాలి. ఎందుకంటే మనం ఎప్పుడైతే కోపంతో మాట్లాడతామో దాంట్లో 70% మనం తప్పులే మాట్లాడతాం.
ఎగ్జాక్ట్లీ.
చాలా కోపంతో ఎప్పుడు మాట్లాడినా చూడండి మీరు 70% తప్పులే చేస్తాము, 70% తప్పులే మాట్లాడతాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే మనలో ఉన్న థాట్స్ అన్నీ బయటకు వచ్చేస్తాయి ఆ టైంలో.
అవును.
అంటే పేరెంట్స్ ఆలోచిస్తున్నారనే కదా వాడు అంటే ఫ్రెండ్స్తో తిరుగుతున్నాడనో, ఆవారా చేస్తున్నాడు, గర్ల్ ఫ్రెండ్ మెయింటైన్ చేసుకుంటున్నాడు, డ్రగ్స్ చేసుకుంటున్నాడు.
హ్మ్.
ఇప్పుడు కామన్గా నడిచే ఇన్సిడెంట్ కాబట్టి అవన్నీ వాళ్ళ బ్రెయిన్లో ఉన్నాయి.
హ్మ్. అవును.
అదేమైంది, కోపంలో బయటపడిపోయాయి.
హ్మ్.
కానీ వీడికి అర్థం అవ్వదు కదా అది, పేరెంట్స్ ఆత్రత వీడికి అర్థం అవ్వదు, because ఆ పొజిషన్లో ఇతను ఈ అబ్బాయి లేడు.
హ్మ్. హ్మ్.
సో ఇక్కడ ఇద్దరిని అర్థం చేసుకోవాలి. ఇదేంటంటే ఆ అబ్బాయికి అది అర్థం చేయించాలి, పేరెంట్స్ ఎలా ఆలోచిస్తారు అన్నది. ఎందుకంటే వాళ్ళిద్దరు కమ్యూనికేట్ సరిగ్గా చేసుకున్నారనుకోండి, ఇలా కాదురా మాకు ఇలా థాట్స్ వచ్చాయి, తప్పో కరెక్టో మాకు కూడా తెలియదు, కానీ నువ్వు చెప్పు, నువ్వు ఎందుకు లేట్ వచ్చావు అని.
హ్మ్.
అది కూడా ఆనాడు వదిలేసి నెక్స్ట్ డే మన కోపం కంప్లీట్గా చల్లారాక ఒక మంచి కన్వర్జేషన్ దీని మీద తీసుకొస్తే డెఫినెట్గా అండి, ఎవరు రాక్షసులు కాదు కదా పేరెంట్స్ అంటే.
హ్మ్. హ్మ్.
ఎక్కడన్నా మూలన్న వాళ్ళకు ఉండే ఉంటుంది కదా, ఎవరు అంత అగేన్స్ట్గా అయితే వెళ్ళరు. ఒకటి రెండు సార్లు ఇబ్బంది పెట్టినా ఎప్పుడైతే మిమ్మల్ని ట్రస్ట్ చేయడం మొదలెడతారో వాళ్ళు ఎప్పుడు వెనకాడరు, ఇంకా డెఫినెట్గా ముందు మిమ్మల్ని అప్రోచ్ అవుతారు.
హ్మ్.
అలాగే ఎమోషనల్గా బాండింగ్ ఇవ్వడం వాళ్ళకి, ఈ కాన్షియస్ పేరెంటింగ్లోనే మంచి ఏదో చెడేదో ఫస్ట్ కమ్యూనికేట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఆచితూచి మాట్లాడడం, పిల్లలకి కొంచెం ఫ్రీడమ్ ఇవ్వడం, వాళ్ళ అభిప్రాయాన్ని కూడా తెలుసుకునే అంత ఫ్రీడమ్ ఇవ్వడము, ఎమోషనల్ కండిషన్ కూడా అర్థం చేసుకోవడం.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఎమోషనల్ కండిషన్కి వచ్చేటప్పటికల్లా వీళ్ళు చాలా, అంటే చిన్న స్కూల్ పిల్లలు కూడా అంటారు కదా, మా ఫ్రెండ్ నన్ను తీసుకెళ్ళలేదు పార్టీకి, వాళ్ళందరినీ పిలిచాడు, నాకు వెళ్ళలేదు. వెధవా నేను నీకు డబ్బులు పెడుతుంది దానికోసమా, ఫ్రెండ్స్కి పార్టీస్ కానీ ఓ పెద్ద ఫీల్ అవుతున్నావు ఇక్కడ అన్నాం అనుకోండి, జనరల్గా స్టేట్మెంట్ అదే అంటాం కదా.
హ్మ్. హ్మ్. అవును. అవును.
కానీ అలా తప్పు.
హ్మ్.
అలా ఆలోచించకుండా వాడిది చిన్న మనసు, వాడు ఆలోచించింది నన్ను అలూఫ్గా వదిలేశారు, నేను లోన్లీగా ఉన్నాను, క్లాస్లో అందరినీ పిలిచాడు నన్ను పిలవలేదు, ఆ ఫీలింగ్ ఉంటుంది కంపల్సరీ.
హ్మ్. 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 అవును.
సో మీరు ఎలా ఫీల్ అవుతారో పిల్లలు కూడా అలాగే ఫీల్ అవుతారు.
హ్మ్.
సో మీరు ఒక మనిషి కింద లెక్క పెట్టినప్పుడు మీరు డెఫినెట్గా మీ అభిప్రాయం వాళ్ళ కొడుకు కింద చూడరు, కూతురు కింద చూడరు. You will understand them as a pure human being.
హ్మ్.
So ఆ ఎమోషనల్ బాండింగ్ అన్నది, అరే అవునారా నేను పిలవలేదా, పోనీలే వాడు మర్చిపోయి ఉంటాడు, మనం తర్వాత అడగొచ్చు కదా, నువ్వు కూడా అడగొచ్చు కదా అని ఒక ఆప్షన్స్ ఇవ్వడం వాళ్ళకి, అంటే ఫ్రీ అసోసియేషన్ అనమాట.
హ్మ్.
ఒక తల్లి అనేదండి టీచర్గా మారుతుంది. మా పేరెంట్స్ అనేవాళ్ళు టీచర్గా ఉంటారు, థెరపిస్ట్గా ఉంటారు, హీలర్స్గా ఉంటారు. If they do all these things, వాళ్ళకి సైకాలజిస్ట్తో పని లేదు. సో నిదానంగా వాళ్ళని హ్యాండిల్ చేసి, నీ ఎమోషనల్ కండిషన్ ఇలా ఉందన్నాను, it's okay, మనం హ్యాండిల్ చేద్దాం, don't worry, we will talk. అంటే నువ్వు మాట్లాడు అతనితో, I think నీకు కూడా తెలుస్తుంది ఎందుకు పిలవలేదు అనేసి. సో అలా చేసుకుంటే ఏంటంటే వాళ్ళకు కూడా ఒక మంచి ఎమోషనల్ బాండింగ్ అనేది ఏర్పడుతుంది పేరెంట్స్ దగ్గర. సో ఈ రెండు అయితే చాలా చాలా ముఖ్యమమ్మా. అండ్ ఎప్పుడు డిక్టేటర్షిప్కి వెళ్ళకండి. నేను చెప్పినట్టు నువ్వు చెయ్యి, నీకేం తెలీదు, నువ్వు ఊరుకో. నో, వాళ్ళకి అన్నీ తెలుసు. వాళ్ళ పర్సనల్ ఐడెంటిటీ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్. సో వాళ్ళని తెలుసుకుని వాళ్ళ మైండ్ సెట్ని చక్కగా రీడ్ చేస్తే, మీరేం స్మార్ట్ పేరెంట్సే, మీరేమి ఇంకా పాత కాలంలాగా మనం లేము, మనం చాలా ఎదిగా, మనం కూడా అడాప్ట్ చేసుకుంటున్నాం కొత్త కొత్తవి. మనకైతే మన ఫీలింగ్ ఎలా ఉంటుంది, మన అండర్స్టాండ్ చేసుకోవట్లేదని వాళ్ళకు కూడా అదే ఫీలింగ్ రావచ్చు కదా. సో ఒకరికొకళ్ళు కమ్యూనికేట్ చేసుకొని ఒకళ్ళొకళ్ళు ఎమోషన్స్ బయట పెట్టుకుంటే డెఫినెట్గా ఆ పేరెంట్ చాలా స్మూత్గా రన్ అవుతుంది. అండ్ ఎప్పుడు as I said, dictatorship కానీ, ఇప్పుడు అథారిటేరియన్ పేరెంటింగ్ స్టైల్స్ కానీ ఎప్పుడు అడాప్ట్ చేసుకోకండి. It would be better blended form, అన్నీ కలిపి కొంచెం కొంచెం కొంచెం. So definitely they will succeed.
Right, thank you very much ma'am.
Thank you.